ఓం నమః శివాయ. Shiva Mahimna Stotram. దీనిని పుష్పదంతుడనే గంధర్వరాజు రచించాడని మనకు తెలుస్తుంది. అతడు శివపూజకు ఉపయోగించినటువంటి పువ్వులను దాటుట వల్ల తన యొక్క శక్తులను కోల్పోతాడు. ఈ స్తోత్రాన్ని మళ్ళీ అతను పాడి వినిపించినప్పుడు తను తిరిగి ఆ శక్తులను మళ్ళీ పొందుతాడనేది కథ ప్రసిద్ధి. ఇప్పుడు మనము శివ మహిమా స్తోత్రంను చూస్తున్నాము తెలుగులో. ఓ పరమశివ, నీ గుణములు తెలియనివాడు నిన్ను గూర్చి స్తోత్రము చేసిన అది అయోగ్యమగుచో బ్రహ్మాది దేవతలు చేయు స్తోత్రములు కూడా అయోగ్యములే. అట్లుగాక ప్రతి ఒక్కరూ తమ బుద్ధి బలమునకు తగిన రీతి నిన్ను స్తోత్రము చేయుట నిర్దోషమైనచో నేను చేయుచున్న ఈ స్తోత్రం కూడా నిర్దోషమైనదే అగును. రెండవది, ఓ పరమశివ, నీ మహిమ వాక్కునకు మనస్సునకు అతీతమైనది. వేదము కూడా భయపడుచు బ్రహ్మ పదార్థమునకు అభిన్నముగా నిన్ను చెప్పినది. అట్టి నీ మహిమ ఎన్ని గుణములు కలది, ఎవరు వర్ణించగలరు? ఎవరికి గోచరమగును? భక్తానుగ్రహార్థము నీవు దాల్చిన పార్వతీ సహిత రూపము ఎవరి వాక్కునకు మనస్సునకు అందదు. అందరూ దర్శించి ఆనందించగలరు. ఓ పరబ్రహ్మ స్వరూపుడా, గొప్పదై ఆస్వాదయోగ్యమైన అమృతము వలె తేనె లొలికించు వేదములను నిర్మించిన నీకు బృహస్పతి చేయు స్తుతి కూడా ఆశ్చర్యమును కలిగించును. ఓ త్రిపుర సంవార, నా ఈ వాక్కు నీ గుణములు వర్ణించుటచే పవిత్రమగునని తలంచి ఈ నీ స్తుతియందు నా బుద్ధి స్థిరపడినది. వేదములకు ప్రతిపాదింపబడినది, లోకముల యొక్క సృష్టి స్థితి లయములకు కారణమైనది, సత్వ రజస్తమో గుణములుగా బ్రహ్మ విష్ణు మహేశ్వర రూపములు కలదగు రమణీయమైన నీ ఐశ్వర్యమును అశుభశీలురైన కొందరు మందమతులు అమరనీయముగా రమణీయముగా భావించి వాగ్రూపమైన నింద చేయుచున్నారు. నీ ఐశ్వర్యము తర్కింపశక్యము కానిది. లోకమును మోయింపచేయుటకు, కొందరి దుష్టబుద్ధులను భ్రాంతింపజేయుటకు బ్రహ్మస్వరూపుడైన ఈశ్వరుడు ఈ లోకములను సృష్టించుటకు దేనిని ఆధారముగా తీసుకొనెను? ఏ శరీరమును పొందెను? ఏ ప్రయత్నము చేసెను? దీనికి ఉపాదానమేది? ఉపాయమెట్టిది అని అనవసరమైన కుతర్కమును వాచాలురు కొందరు చేయుచున్నారు. సర్వ దేవతలయందు శ్రేష్ఠమైన ఓ పరమశివ, పర్వతాది రూపమైన అవయములు గల భూమ్యాది లోకములు జన్మములు కావా? భూమ్యాది లోకములు జన్యములు కావా? కర్త లేకుండా లోకములు ఎట్లు పుట్టును? ఈశ్వరుని కంటే వేరొకరు ఈ భువనములను సృష్టించినచో సామాగ్రి ఎట్టిది? ఇట్లు నీ ఉనికి సర్వ ప్రమాణ సిద్ధము కాగా మందమతులు నిన్ను గురించి సందేహమును వెలిబుచ్చుచున్నారు.
మూడు వేదములు వైదికము, సాంఖ్యము, యోగము, పాశుపతము, శైవము, వైష్ణవము అని అనేక మార్గములు కలవు. వారి వారి అభీష్టములను అనుసరించి ఇది జనులు వారి వారి అభీష్టములను అనుసరించి ఇది మంచిది చెడ్డదని నిర్ణయించి నిన్ను పూజింతురు. కొన్ని మార్గములు రుజువుగా, కొన్ని మార్గములు వంకరగా ఉండవచ్చును. అయినను నానా మార్గముల వెంట పయనించుచు ప్రవహించుచు నదులకు సముద్రము వలె ఏ మార్గమును అనుసరించును నీవే గమ్యస్థానమగుదవు. ఓ పరమశివ, నీ మహిమ అపారమైనది. నీ సాధన సామాగ్రి చూడగా ముసలి ఎద్దు, ధ్యానమునకు ఉపయోగించు దండము, గండ్ర గొడ్డలి, పులి చర్మము, బూడిద, పాములు, పుర్రె. అయినా నీ కనుబొమ్మల సైగలతో దేవతలు సమస్త సంపదలు పొందుచున్నారు. లోకమందు యోగులై ఆత్మయందే క్రీడించు వారికి ఇంద్రియ సుఖ లోలత్వం ఉండదు. అందుచే ఈ వేషము చాలును. త్రిపురములను దహనం చేసిన ఓ పరమశివ, ఒకలు సాంఖ్య మతస్థుడు ఈ లోకము నిత్యమనను, మరి ఒకలు బౌద్ధ మతస్థుడు ఇది అంతయు అనిత్యమనను, వేరొకలు తార్కిక మతస్థుడు నిత్యము అనిత్యమని వేరువేరుగా చెప్పుచున్నారు. వారి చేత అపహాస్యము చేయబడిన వాని వలె నేను నిన్ను స్తుతించుటకు సిగ్గుపడుట లేదు. వాచాలత్వము నిర్లజ్జాకరము కదా. ఓ శివ, ఆద్యంతములు లేని నీ తేజోలింగము యొక్క పరిమాణమును తెలుసుకొనుటకు బ్రహ్మ ఊర్ధ్వలోకములకు, విష్ణువు అధోలోకములకు వెళ్ళి విఫలులైరి. చివరికి వినమ్రులై నిన్ను భక్తి శ్రద్ధలతో స్తుతించగా నీవు వారికి సృష్టి సామర్థ్యమును, పరిపాలన సామర్థ్యమును ప్రసాదించితివి. నీ సేవ ఏ ఫలమును నియ్యదు శివా. ఓ పరమశివ, రావణుడు తన 9 తలలను స్వయముగా ఖండించి కమలముల వలె నీ పాద పద్మములంది ఉంచి పూజించెను. ఆ భక్తి ఉద్రేకం వలన నీ అనుగ్రహము వాని యందు కలిగినది. ఆ అనుగ్రహ ఫలితమే ముల్లోకములందు శత్రువులు లేనట్లు చేసుకొనగలిగెను. అంతేకాక యుద్ధము చేయవలెనన్న కోరికయను దురదను కలిగి స్వాధీనము తప్పిన బాహులు కలవానిగా చేసెను. ఓ శివ, రావణుడు నీ సేవచే లభించిన భుజ బల పరాక్రమముచే నీ నివాసమైన కైలాసమును కూడా ఆక్రమించిన వాడయ్యెను. అప్పుడు నీవు అవలీలగా కాలి బొటన వ్రేలి అగ్రమును కదిలించినంత మాత్రమున పాతాళమునందు కూడా స్థితి లభింపను వాడయ్యెను. దుర్మార్గుడు భాగ్యవంతుడు కాగానే నిశ్చయముగా మోహమునందును కదా. భక్తుల కోరికలను తీర్చు ఓ పరమశివ, నీ అందుగల భక్తిచే బాణాసురుడు ముల్లోకములందలి జనులను తన పరిచారకులుగా చేసుకొనెను, ముల్లోకములు జయించెను. పరమోచ్చముగా ఉన్న ఇంద్రుని ఐశ్వర్యము కూడా తిరస్కరించుట వింత కాదు. నీకు తలవంచి నమస్కరించుట వలన సర్వోన్నతిని పొందుచున్నాడు. పరమశివ, ప్రళయకాలమున భయమందిన దేవాసురులపై దయగల వాడవై విషమును గ్రోలితివి. దాని వలన నీ కంఠమునకు నల్లని మచ్చ ఏర్పడినది. అది కూడా శోభాయమానమైనది. లోకములకు కలుగు ఆపదలను వారించుట అభ్యాసముగా గల నీకు వికారము కూడా ప్రశంసింపదగినదే కదా. మన్మధుడు ముల్లోకములను తన బాణములతో అవలీలగా జయించినవాడు. శివ, నిన్ను కూడా ఇతర దేవతల వలె భావించి బాణములు ప్రయోగించి భస్మమయ్యెను. జితేంద్రులైన వారి యందు తిరస్కార భావము మంచిది కాదు కదా. లోకమును రక్షించుటకై నీవు తాండవము చేయుచున్నప్పుడు నీ పాద ఘట్టముచే భూమి, భుజ చాలనముచే అంతరిక్షము, జటా తాడనముచే స్వర్గలోకము కల్లోలము చెందుచున్నవి. విశేషమైన అధికారంతో కూడిన కార్యము కష్టమును కలిగించున్నదే కదా. ఓ పరమశివ, నీ తలపైనున్న గంగానది ఆకాశమందున్న నక్షత్రములతో రెట్టింపైన తెల్లని నురుగులతో కూడి లోకులకు ఒక చిన్న బిందువుగా కనబడుచున్నది. అట్టి జల ప్రవాహము నాలుగు వైపులా సముద్రముచే చుట్టబడిన ఈ భూమండలమును జంబూ ద్వీపాది సప్త ద్వీపములుగా చేయుచున్నది. ఇందువలన నీ శరీరమెంత పరిమితి గలదో ఊహింప శక్యము గానిదై గొప్ప మహిమను ధరించినదని తెలియచున్నది. ఓ పరమశివ, గడ్డిపోచ వంటి త్రిపురములను తగులబెట్టదలిచిన నీకు భూమి రథమైనది. బ్రహ్మ సారథి అయినాడు. మేరు పర్వతము ధనుస్సుగా మారినది. సూర్యచంద్రులు రథచక్రములైనారు. చక్రపాణియగు విష్ణువు బాణమైనాడు. ఇంతటి ఆడంబరమెందుకు? ప్రభువుల బుద్ధులు లోబడిన వస్తువులతో ఆటలాడునవి ఇతరులకు లోబడినవి కాదు కదా. త్రిపురములను నశింపజేసిన పరమశివ, ఒకప్పుడు శ్రీహరి నిన్ను 1000 కమలములతో పూజ చేయదల్చెను. అందు ఒక కమలము తక్కువ ఉడచే తన కమలము వంటి నేత్రమును పెగలించి నీకు సమర్పించదలచెను. అతని భక్తికి మెచ్చి నీవు సుదర్శన చక్రము ఇచ్చితివి. ముల్లోకములను దానిచే రక్షించుచు మేల్కొని ఉన్నాడు. క్రతువు నాశనము పొందగా క్రతువును చేసిన వారికి ఫలమునిచ్చేడి విషయమై నీవు మేలుకొనియే ఉన్నవాడవు. మధ్యలో చెడిపోయిన కర్మ ఈశ్వర ఆరాధన లేక ఎట్లు ఫలించును? ఫలింపదు, అంటే ఇవ్వదు కర్మఫలము. అందువల్ల యజ్ఞాదుల యందు కర్మఫల దానమునకు అధికారి అయిన నిన్ను ఆరాధించియే వేదమునందు ప్రమాణ బుద్ధి కలవారై విద్వాంసులు యాగాదులందు దృఢమైన సామాగ్ని కలవారు అగుచున్నారు.
భక్తులకు శరణమిచ్చు ఓ శివ, యజ్ఞవిధి బాగుగా తెలిసినవాడు, సకల జనులకు ప్రభువైన వాడగు దక్ష ప్రజాపతి యజమాని, మహర్షులు, ఋత్విజులు, ఇంద్రాది దేవతలు సభ్యులు. ఇంత విశిష్టమైన యజ్ఞము నీ వలన నాశనము చేయబడినది. సకల యజ్ఞ కర్మలకు ఫలదాతవు నీవు. నిన్ను విశ్వసింపక ఏ కర్మయు ఫలించదు కదా. బ్రహ్మ తనచే సృజించబడిన సంధ్యయను స్త్రీని బలాత్కారము చేయబోగా ఆమె సిగ్గుతో లేడీ రూపము ధరించెను. బ్రహ్మ కూడా మగలేడి రూపమును ధరించి వెంటాడను. ఈ అధర్మ కృత్యమును చూచి ఆగ్రహించిన నీవు పినాకమనే ధనస్సు ఎక్కుపెట్టి బాణము విడువ బ్రహ్మ భయపడి మృగశిర నక్షత్ర రూపము దాల్చెను. అంతా శివుని బాణము ఆర్ధ నక్షత్ర రూపమును దాల్చి దాని వెనుకనే నిలిచెను. ఈ విధంగా ఈశ్వరునకు కలిగిన వేటగాని ఉత్సాహము నేటికిని వదలలేదని భావము. ఓ త్రిపురాంతక, అష్టాంగ యోగ పరాయణ పార్వతీదేవి సౌందర్యాతిశయమున హేతువుగా భావించి ధనస్సును ధరించిన మన్మధుణ్ణి గడ్డి పోచవలే భస్మము చేసితివి. అది సాక్షాత్తు చూచి అర్ధ శరీరమునందు తనను ధరించిన పార్వతీదేవి నిన్ను స్త్రీ లోలునుగా తలచెను. ఇది సహజమే, స్త్రీలు అమాయకులు కదా. మన్మధుణ్ణి చంపిన ఓ శివ, నీవు సర్వదా శ్మశాన భూములలో క్రీడించువాడవు. పిశాచములు సహచరులు, కాటిలోని బూడిద అంగరాగము, మానవుల కపాలములు నీకు పూలదండ. ఈ విధమున నీవు సమస్త శీలము, నీ సమస్త శీలము అమంగళము. కాని నిన్ను స్మరించు వారికి మాత్రము సమస్త మంగళములు శుభములు ఇచ్చుచున్నావు. ఓ ఈశ్వర, మునులు సమాధి స్థితిలో ఉన్నప్పుడు పరమాత్మయందు యోగ విధానమున అంతఃకరణము నిలిపి చిదానంద రూపమగు ఏ వస్తువును చూచి శరీరము పులకించిన వారై సంతోషమున కన్నీరు పొంగిన వారై ఆనందమును సరస్సులో మునిగి నటుల సుఖింతురో ఆ వస్తువు నీవే కదా. ఓ పరమశివ, నీవే సూర్యుడవు, చంద్రుడవు, వాయుదేవుడు అయి ఉన్నావు. నీవే అగ్నివి, ఆకాశము, భూమివి, పరమాత్మవు అయి ఉన్నావని కొందరు పరిమితి గల మాటలతో చెప్పుచున్నారు. మేము మాత్రము ఈ లోకమున నీవు కాని వస్తువేదో దానిని ఎరుగము. అనగా నీవు కాని వస్తువు జగత్తులో లేదని భావము. ఓ శివ, ఓమను ప్రణవాక్షరము వ్యస్తమందు అకార ఉకార మకారములచే వేరు చేయబడి మూడు వేదములను, మూడు అవస్థలను, ముల్లోకములను, త్రిమూర్తులను తెలుపుచున్నది. సమష్టియందు ఏకవర్ణముగా ఉండి సూక్ష్మధ్వనులచే నిర్గుణ స్వరూపమును అద్వితీయ బ్రహ్మమును తెలుపుచున్నది. ఓ పరమశివ, భవుడవని, శర్వుడవని, రుద్రుడని, పశుపతి అని, ఉగ్రుడని, మహాదేవుడని, భీముడని, ఈశానుడని ఈ 8 పేర్లను వేదము వేరువేరుగా చెప్పుచున్నది. ఇట్టి నీ తేజో రూపమునకు నమస్కరించుచున్నాను.
ఓ నిర్జన వన విహార ప్రియ, మన్మధుణ్ణి హరించినవాడా, మూడు కన్నులు గలవాడా, ఎల్ల జీవులకు సమీపమందు ఉండువాడవు, దగ్గరగా నుండువాడవు, క్షుద్ర రూపుడవు, మహిమగలవాడవు, రుద్రుడవు, యవ్వనమునందున్నవాడవు. ఈ విధంగా సర్వ స్వరూపుడమైన నిన్ను ఆ పరబ్రహ్మ స్వరూపినిగా తలచి సర్వాంతర్యామగు నీకు నమస్కరించుచున్నాను. ప్రపంచ సృష్టి నిమిత్తము రజోగుణ స్వరూపుడు అయిన భవుని కొరకు నమస్కారము. ప్రపంచ సంవార నిమిత్తము తమోగుణ స్వరూపుడైన హరుని కొరకు నమస్కారము. ప్రపంచ సంరక్షణ కొరకు సత్వగుణ స్వరూపుడైన మృడునికి నమస్కారము. గుణత్రయ రహితుడు తేజస్వరూపుడుగా ఉన్న శివునకు నమస్కారము. ఏ వరద, అల్ప విషయ పరిణామము గలది రాగద్వేషాదులచే కలుషితమైన ఈ నా మనసెక్కడా, నిర్గుణవైన నీ మహిమ ఎక్కడా? ఈ విధముగా భయపడిన నన్ను నీ అందలి భక్తి భయరహితునిగా చేసినది. అందుచే ఈ స్తోత్ర వాక్యములనేడి పుష్పములను సమర్పించుచున్నాను. ఓ పరమశివ, నీ గుణములు అనంతములు. సరస్వతీదేవి కాటుక కొండను సిరగా, సముద్రమును సిరాపాత్రగా, కల్పవృక్షపు కొమ్మను కలముగా, భూమిని పత్రముగా చేసుకొని ఎల్లప్పుడూ రాసినను పూర్తి కావు. సమస్త గుణముల చేతను గొప్పవాడైన పుష్పదంతుడను గంధర్వరాజు సురాసురుల చేతను ఋషుల చేతను ఆరాధింపబడుచున్న చంద్రమౌళీశ్వరుని యొక్క శివుని మహిమను ఈ మనోహరమైన స్తోత్రముగా గొప్ప ఛందస్సులు శిఖరిణీ వృత్తములతో రచించెను. ఎవరు పవిత్రమైన మనస్సుతో ప్రతిదినము భక్తితో ఈ శివ స్తోత్రమును పఠించునో వారు శివునితో సమాను అగురు. అట్లే అతడు ఈ లోకమున సంతానము, ధనము, ఆయుర్దాయము, కీర్తి గలవాడు అగుచున్నాడు. పరమశివుని కంటే దేవతలలో అధికుడు లేడు, మహినము కంటే గొప్ప స్తోత్రము లేదు, అఘోర మంత్రము కంటే గొప్ప మంత్రము లేదు, గురువు కంటే గొప్ప పరతత్వము లేదు. ఇది మామూలుగా విష్ణు భక్తులు విష్ణువు అనుకుంటారు, అమ్మవారి భక్తులు అమ్మవారు అనుకుంటారు. ప్రత్యేకంగా దేనిపైన పక్షపాతం చూపని అవసరం లేదు. దీక్షాదానములు, తపస్సు, తీర్థయాత్రలు, జ్ఞానము, యాగాది కర్మలు, ఈ పుణ్యకార్యములన్నీ ఈ మహిమ్న స్తోత్ర పఠనముచే కలిగేటి ఫలములో 16వ వంతుకైనకు సరికావు. ఈ స్తోత్రము మొదటి నుండి చివరి వరకు గంధర్వునిచే రచించబడి పుణ్యప్రదమై అసమానమై మనోహరమై పరమేశ్వరుని వర్ణన కలదై ఒప్పుచున్నది. పరమశివ భక్తుడు సకల గంధర్వరాజైన పుష్పదంతుడు బాలచంద్రుని శిరస్సును ధరించిన శివునికి ఆగ్రహమునకు గురి అయి తన మహిమను కోల్పోయి తిరిగి పొందుటకై దివ్యమైన స్తోత్రమును చేసెను. ఏ మానవుడు శివభక్తి కలిగి ఏకాగ్ర చిత్తుడై చేతులు జోడించి ఈశ్వర సన్నిధిలో దేవాసురుల చేతను మునుల చేతను పూజింపదగినది, స్వర్గమును మోక్షమును పొందదగినదయు పుష్పదంత ప్రణీతమైన అమోఘమైన ఈ స్తోత్రమును పఠించిన ఎడల కిన్నరులచే స్తుతింపబడుచు శివలోకము చేరును. శోభాయమానుడైన పుష్పదంతుడు గంధర్వరాజు ముఖపద్మం నుండి వెలువడినది, పాపములు పోగొట్టునది, శివునికిష్టమైనది. ఈ స్తోత్రం ఎవరు కంఠస్థము చేయుదురో, ఎవరు ఏకాగ్ర చిత్తంతో పఠింతురో వారి ఎడల భూతనాథుడకు శివుడు సంతోషించుచున్నాడు. ఓ త్రిపురహర, నేను ఇప్పుడు శరీరధారి నవుడచే ఇట్లు ఊహించుచున్నాను. గత జన్మలో నిన్ను స్మరింపకపోవుటచే ఈ జన్మనెత్తి తిని ఇప్పుడు నిన్నే స్మరించుచుండచనే మోక్షమును ప్రసాదించున్నావు. అందువల్ల మరల జన్మ లేదు. కావున నమస్కరించలేను. ఈ విధంగా రెండు అపరాధములను క్షమించవలసిందిగా ప్రార్థించుచున్నాను. ఈ వాగ్రూపమైన పూజ పరమశివుని పాదముల యందు ఉంచబడినది. దానిచే నా ఇష్టదైవమైన సదాశివుడు సంతోషించుగాక. ఓ శివ, నీ వెట్టివాడవో నాకు తెలియదు. అందుచే నీ వెట్టివాడవో అట్టి నీకు నమస్కారము. ఏ మానవుడు రోజునకు ఒకసారి కానీ, రెండుసార్లు కానీ, మూడు సార్లు కానీ ఈ స్తోత్రం చదువును, అతడు సమస్త పాపములు నశించి నీ లోకమును చేరి పూజ్యుడగును. ఓం శాంతి శాంతి శాంతి. హరి ఓం తత్సత్. సర్వం శ్రీరామకృష్ణార్పణమస్తు.